దైవ సన్నిధికి ఏముండాలంటే ఒకటి శుద్ధి ఉండాలి, రెండవది క్రమము ఉండాలి. మరి ఏడు రకాల శుద్ధులు చెప్పారు. నేను కూడా ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి శిరోశుద్ధి. దైవ సన్నిధి చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. రెండవదిగా వడలు శుద్ధి, అనగా శరీర శుద్ధి. దైవ సన్నిధికి వెళ్ళేవారు స్నానము తప్పనిసరిగా చేయాలి. మూడవదిగా వస్త్రశుద్ధి. వస్త్రాలు ఉతికినటువంటి వస్త్రాలు సన్నిధిలోకి వెళ్ళేవారు ధరించుకోవాలి. నాలుగవదిగా ఉదర శుద్ధి. శరీర సంబంధమైన కార్యకలాపాలన్నీ జరిగించుకుని మాత్రమే దైవ సన్నిధిలోనికి వెళ్ళాలి. తర్వాత హృదయ శుద్ధి. మన హృదయాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. దైవజనులు హృదయ శుద్ధి అని ఒక కీర్తన రాశారు. ఏ కీర్తన చెప్పండి అమ్మా? ఏ కీర్తన? ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత చాలు. ఈ కీర్తన హృదయ శుద్ధి కీర్తన అని తండ్రి గారు హెడ్డింగ్ పెట్టారు. ఈ పాట పాడుకుంటే మన హృదయం ఏమైందంటే శుద్ధి అయింది. తర్వాత మనం చూస్తే పాదశుద్ధి. దైవ సన్నిధిలోకి వెళ్ళేవారు కాళ్ళు కడుగుకొని సన్నిధిలో ప్రవేశించాలి. చివరిదిగా మనం చూస్తే మనోశుద్ధి. మన యొక్క మనస్సును కూడా శుద్ధీకరించుకుని మనం దైవ సన్నిధిలోనికి వెళ్ళి దైవ సన్నిధి మనం చేసినప్పుడు ప్రియులరా, దేవుడు శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఇచ్చేవారు.